నువ్వు తాగి ఏం మాట్లాడతావో నీకే తెలియదు. వాడు చేసిన అప్పులేంది, వాని కోసం మనం చేసినాం. అయినా ఎప్పుడు వాడు తింటప్పుడు ఏదో ఒకటి అంటావు, నీకు అనంది మనసున పట్టదా?
బాబు నువ్వు తాగి మాట్లాడుతున్నావు, చక్కగా తిని పడుకోపో చెప్తున్నా.
సప్పుడే కూకోరా.
లేకపోతే ఏందమ్మా, ఎప్పుడు తింటప్పుడు లేనా?
నేను బాపుని సంజాయిస్తా కానీ నువ్వేది మాట్లాడకు, సప్పుడే కూకో, నువ్వు తిను.
అరే నీ మొగలి కోపం ఉన్నారా? ఇంకా ఏం చేస్తా అనుకుంటున్నారు నువ్వు?
ఏ ఊకో, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఎదిగిన కొడుకును పట్టుకొని చుట్టుపక్కల వాళ్ళు ఇంటే ఏమనుకుంటారు?
ఏందే నువ్వు బాగా ఓరెత్తున్నావు?
సీను నువ్వు సప్పుడే కూకోరా, నీకు దండం పెడతా.
ఎంత తిట్టినా కానీ సిగ్గు శరం ఉందారా? ఎంతో తింటున్నావు.
నీ అవ్వ నీ తిండి కూడా వాడితే ఎప్పుడైనా తిండి కన్నా వెళ్ళి
అరే సీను పోనీ తీరా. అరే సీను గిట్లా అంటావేంది? నీకు ఎన్నిసార్లు చెప్పాలి మన ఏమనగాని ఎప్పుడు మరి తింటప్పుడే అంటావు ఏదన్నా ఒకటి.
తిండేనా? తిండి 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 ఎప్పుడు తిండేనా?
జర విలువని నీకు దండం పెడతా,
ఇక ఆడు మీకు నువ్వు పో, ఇటుకెళ్ళి.
జర విలువ. సీను అరే సీను.
హలో
మామ చెప్పురా.
ఏడున్నారా?
ఏ మన ఎల్లమ్మకానే ఉన్నదా?
సరే ఉండు, నేను అడిగి వస్తున్నా.
ఎందుకురా, ఏమైంది?
ఏం లేదు, నేను వచ్చినాక చెప్తాను అని ఉండు.
రాదా ఇడికేదా, ఇన్నే ఉన్నదా? వీడేంది మళ్ళీ ఏమన్నా పెంట పెట్టిండు ఏంది పిల్లతోటి? ఇక దాంతి వచ్చినాక అడుగుతలేం, అడుగుదాంతి. రా, ఎందుకురా గంద డల్లున్నావు?
ఆ, ఏం లేదు,
ఏం లేదంటే ఏమైంది చెప్పురా.
ఇంటికాడ తిడుతుర్రు.
దేనికి?
ఏం చెప్పాలరా?
ఏం చెప్పాలంటే మరి ఎందుకు వచ్చినావు? ఏం చెప్పండి?
ఏ ఇంట్లో ఊకే ఎగ్జామ్ అది దాని గురించి ఎగ్జామ్ గురించి అన్నిటి గురించి అంతా ఊకే వెళ్ళవుతుంది. తినే కంచె లేచి వచ్చేసిన.
ఎవరు తిట్టిదా నిన్ను?
ఇంట్లో బాబు తిడుతుంటా బాగా.
మరి బాబు తిట్టపోతే నిన్ను బయటోడు తిడతాడుదా?
అరే ఎగ్జామ్ గురించి ఇంత కష్టపడుతున్నా కదా నీ అవ్వ, నేను రోజు రాత్రి పడితే పగలు పడితే రాయబడితే ఇంకా నేను ఏం చేయాలి చెప్పు? ఇంత కష్టపడక వాళ్ళు తిట్టబడ్డ, చుట్టాలు తిట్టబడ్డ, ఇంటి పక్క వాళ్ళు తిట్టబడ్డ, ప్రతి ఒక్కరు జాబు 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 అని అంటే జాబ్ కోసం ఎంతగానో కష్టపడమంటావు. నేను చేసే ప్రయత్నం చేస్తున్నా.
రే ఇవన్నీ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండేటియే.
ఉమ్,
ఇవన్నీ పెద్ద సమస్యలు కావు. నువ్వు అనుకుంటే సమస్యలు, లేకుంటే ఇవి పూచిక పుల్లతో సమానం కష్టపడేటోనికి.
ఉమ్, ఉమ్.
ఇక ఇవన్నీ పక్కనట్టు కానీ మీ పిల్లకు ఫోన్ చేయి ఒకసారి, కొంచెం మనసు ప్రశాంతంగానే ఉంటుంది.
ఏ ఏ దాన్ని కూడా చేసి వేస్ట్రా, దానికి ఏం చేయాలరా? అది పిల్ల పిల్ల అని అవన్నీ పిల్ల కూడా వాడితే అది పెళ్ళికి రెడీ కూర్చున్నాడా, దానికి ఫోన్ చేయమంటారు నువ్వు.
దాని గవర్నమెంట్ జాబ్ రావాలట దాని అయ్యకు వానికి.
అదే ఇదంతా ముచ్చట ఎప్పుడైందిరా? నాకు ఒక్క మాట చెప్పలేం అది అప్పుడు గుర్తుకు రాలే నేను నీకు.
ఏం చెప్పాలరా, నా టెన్షన్ నేను ఉంటే.
అదే ముందు నువ్వు ఎగ్జామ్ ఉంది, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయి. నువ్వు ఎగ్జామ్ పాస్ అయినావనుకో, నీకు అంతకు మించిన గొప్ప అమ్మాయి దొరుకుతుంది, తల్లిదండ్రులు దొరుకుతారా. నువ్వు అవన్నీ మనసులో పెట్టుకోకు, అమ్మ నాన్న తిట్టిండని మనసులో అస్సలే పెట్టుకోకు. నువ్వు ఇంటికో, ఇంకేంది, ఏ బాధ కూడా పెట్టుకోకు నువ్వు.
గవర్నమెంట్ జాబ్ అంటే ఏమనుకున్నావురా? 10 లక్షల మంది ఎగ్జామ్ రాస్తే అలా 10,000 మంది పాస్ అవుతారు, మిగతా మంది 9,90,000 మంది ఫెయిల్ అవుతారు. వాళ్ళ పరిస్థితి ఏంది? మళ్ళీ నా లెక్క బయట లోన్ తీసుకొని 3 నెలల కోచింగ్ తీసుకొని మళ్ళీ ఎగ్జామ్ రాయాలి. ఇంట్లో అప్పులు, ఇవన్నీ టెన్షన్లు, ఇవన్నీ టెన్షన్లా ఇంటికాడ అప్పున్న బాధలా నాకు ఇవన్నీ ఎగ్జామ్ రాయాలంటే నేను ఎట్లా రాస్తారా? ఎట్లా పాస్ కావాలి నేను ఇవన్నీ టెన్షన్ పెట్టుకొని? చెప్పు. నువ్వంటే అర్థం చేసుకుంటావురా ఇవన్నీ? ఇంట్లో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు ఎట్లా అర్థం చేసుకుంటారు వీళ్ళందరూ? నా బాధ ఏమని చెప్పుకోవాలా నేను?
అట్లేం బాధపడకురా, అన్నీ అయితే మంచిగానే అవుతాయి. వాళ్ళందరి పరిస్థితి వేరు, నీ ఒక్కడి పరిస్థితి వేరు. నువ్వు ఇంకొంచెం గట్టిగా కష్టపడాలిరా.
ఈ బాధ నా ఒక్కొంది కాదురా. నాలాంటి యువకులు ఎంతమంది ఫెయిల్ అయ్యేటోళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరూ బాధ ఇదంతా నా ఒక్కని బాధ కాదు.
ఇదైతే అందరికి ఉంటుంది. నువ్వు మంచిగా బతకాలంటే ఫస్ట్ ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుడు కాదు, నీ బ్యాంకుని బ్యాలెన్స్ చేసుడు ప్రయత్నం చేయి. ఎప్పుడైతే నువ్వు బ్యాంకుని బ్యాలెన్స్ చేస్తావో నీ ఫ్యామిలీ కూడా ఆటోమేటిక్గా బ్యాలెన్స్ అయిపోతుంది నలుగురిలా. ఇది ఒక్కటి నువ్వు మనసులో పెట్టుకొని నువ్వు ఎంత కసిగా ఎగ్జామ్ రాస్తే అంత కసిగా నువ్వు పాస్ అవుతావు, నువ్వు జాబ్ కొడతావు. నీ మీద నాకు నమ్మకం ఉందిరా. ఈసారి ఎట్టి పరిస్థితులల్లా నువ్వు ఎగ్జామ్ గట్టిగా రాయాలి, జాబ్ కొట్టాలి. సాలరా, ఎంతసేపు ఏడుస్తావురా, ఎంతసేపు బాధపడతావు? నువ్వు ఏడితే ఎగ్జామ్ పాస్ అవుతావురా? మంచిగా చదువుకుంటే పాస్ అవుతావు. మీ అమ్మ నాన్న ఇంటికాడ బాధపడతా ఉంటారు. నడురా నడు, ఏ నడు.
అమ్మా,
ఏమైందిరా?
నీ చేతితో హాల్ టికెట్ తీసుకురా అమ్మా.
అరే సీను, ఈసారి అన్న ఎగ్జామ్ మంచిగా రాయిరా. చూస్తున్నావు కదా మనకి ఇంట్లో ఎన్ని కష్టాలు ఉన్నాయి.
ఏ సరే అమ్మా,
నిన్న బాపు కూడా ఎన్ని మాటలు అన్నాడు నిన్ను. జర నీకు జాబ్ వస్తే మన బాకీలు అన్నది వెళ్తాయిరా, ఎన్ని లోన్లు తీసుకున్నాం నీ చదువు కోసం.
సరే అమ్మా,
ఈ ఒక్కసారన్నా జర మంచిగా రాసి పాస్ గారా సీను.
సరే సరే అమ్మ, నాకు ఎదురురా, ఎదురైతే నాకు అన్నీ మంచి జరుగుతాయి అమ్మా, నాకు ఎదురురా.
సరే కానీ బాపు కూడా చెప్పిపోరా జర.
సరే సరే అమ్మా, నేను చెప్తా నేను చెప్తా.
చెప్పు
సీను,
చెప్పే బాబు.
ఎగ్జామ్ మంచిగా బిడ్డ,
సరే బాబు, సరేనా
ఖర్చుగా ఉంచుకో.
సరేనా,
సరే బాబు, మంచిగా బిడ్డ.
సరే బాబు. అమ్మ ఎదురా.
సీను, మంచిగా రాయినారా?
సరే అమ్మి. ఏ హాయ్, ఈరోజు ఎగ్జామ్ సెంటర్ కాడికి వస్తున్నావా? ఈరోజు రిజల్ట్ కదా, మెసేజ్ చెప్పడానికి.
నేను పని మీద బయటకి వెళుతున్నా. ఎగ్జామ్ అయిపోవడంతో నీ దగ్గరకు వస్తా.
ఓకే, thank you సరే,
ఓకే, ఎగ్జామ్ మంచిగా రాయి. All the best, bye.
Bye. ఎట్లా రాసినావు?
బాగానే రాసిన మామ, నువ్వు బాగా రాసినావా?
అదేనా? ఓకే మామ, ఓకే మామ, Bye.
Okay bye. Okay bye.
Hi Siri, ఎంతసేపు వెయిట్ చేయబట్టి?
అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా.
అవునా,
అవును, ఎగ్జామ్ ఎలా రాసినా? బాగా రాసినావా?
ఎగ్జామా?
అయ్యో, ఇది కూడా పోయినట్టేనా?
ఏ సూపర్, ఫస్ట్ క్లాస్ ఈసారి.
టెన్షన్ పెట్టినావు పో నిమిషంలా.
అంటే నా మీద ఆ మాత్రం నమ్మకం లేదా నీకు?
7 years నుంచి నమ్ముకుంటేనే వస్తున్నా నిన్ను.
అవును, కానీ మీ డాడీ చేసిన సంబంధం ఏమైంది?
డాడీకి చెప్పిన, డాడీకి కొద్దిగా 1 month time కావాలి నాకు అని చెప్పిన. డాడీకి చెప్పిన తర్వాత డాడీ ఏమన్నాడు, సరే అని చెప్పిండు.
ఓకే,
ఇక నీ జాబ్ అన్ని నీ జాబ్ మీదనే ఉంటుంది, నీ మీదనే మొత్తం డిపెండ్ మొత్తం ఇక.
నా జాబ్ మీద కంపల్సరీ నమ్మకం పెట్టుకో సార్, కంపల్సరీ కొట్టుడే. ఎగ్జామ్ చాలా పక్కడ్బందీగా పర్ఫెక్ట్గా రాసిన, పక్కా మనకి జాబ్ వచ్చుడే, మన మ్యారేజ్ కూడా ఫిక్స్. ఇది మైండ్లో మాత్రం ఫిక్స్ పెట్టుకున్నాం మాత్రం.
ఓకే.
అరే మామ, పేపర్ లీక్ అయిన సంగతి నీకు తెలుసారా?
ఏ సిరి, నా మాట విను. సిరి, ఏ సిరి ఆగు.
ఏంది ఆగేది? ఇంకేం చేయాలి ఆగి?
ఏంటి ఎగ్జామ్ పోతే లైఫ్ అయినట్టేనా?
అదే లేనప్పుడు ఇక్కడ ఆగి ఏం చేయాలి చెప్పు ఒకసారి. దానిపైన ఎవరి లైఫ్ అంతా డిపెండ్ అయి ఉంది.
తప్పేముంది చెప్పు, నేను కష్టపడి ఎగ్జామ్ రాసిన.
నీ తప్పు నా తప్పు ఎవరి తప్పు లేదు, తప్పంతా సమయందే. నువ్వు నేను కలిసి ఉండాలని దేవుడు రాసి పెట్టలేదు. మనం ఏం చేస్తాం దానికి? 2 సంవత్సరాల కిందనే నేను అర్థం చేసుకోవాల్సింది. ఇన్ని రోజులు ఆగి నేను తప్పు చేసిన, తప్పంతా నాదే.
ఎన్ని మాటలు చెప్పినావు సిరి, అప్పుడే మర్చిపోయావా? ఫ్యూన్ అయినా కానీ నన్ను వదిలేయ అని చెప్పాను నువ్వు. ఇదేనా మాటల వరకేనా మన ప్రేమ?
ఏం మాట్లాడుతున్నావు సీను? అప్పుడు చిన్న పిల్లలు మనం, అది తెలిసి తెలియని వయసు. ఇప్పుడు మనం పెద్దవాళ్ళం అయినాం, జాబ్ లేని మనం ఎట్లుంటాం చెప్పు ఒకసారి. జాబ్ లేని తిండినే పోతాయి మనకి.
అప్పుడు చెప్పింది నువ్వే కదా, ఇప్పుడు చెప్పింది కూడా నువ్వే కదా. ఎందుకు మాట చేంజ్ ఎందుకు?
చేంజ్ కాదు సీను, జాబ్ లేని ఎట్లా చెప్పు? మా ఫ్యామిలీ
జాబ్ ఈ జాబ్ పోతే ఇంకో జాబ్ చేసుకుందాం అబ్బా. చెప్పేది ఒకసారి వినవా నా మాట?
మా ఫ్యామిలీ వాళ్ళకు జాబ్ కావాలంట సీను.
గవర్నమెంట్ జాబే కావాలన్నా?
గవర్నమెంటే కావాలంట.
ఎగ్జామ్ పేపర్ లీక్ అయితే నేనేం చేస్తా?
దానికి మరి నేనేం చూస్తా చెప్పు. ప్లీజ్ శ్రీను, నన్ను మళ్ళీ డిస్టర్బ్ చేయకుండా లైఫ్ లోకి మళ్ళీ రాకు. నీకు దండం పెడతా, ప్లీజ్, గుడ్ బై.
ఏ సిరి,
ఒక్క లోన్ తీసుకొని బిడ్డ పెళ్లి చేస్తున్నారు. నీ కోసం నీ చదువు కోసం 4 లోన్లు తీసుకున్నా నవల పాలు చేస్తున్నావు.
కాదురా, బాపన్న దాంట్లో తప్పేముంది చెప్పు. ఏదో నీకు జాబ్ వస్తే ఇంత అప్పులు తీరుతాయని లోన్లు జల్లి కట్టుకోవచ్చు అని అనుకున్నాం, అది కూడా తప్పేనారా?
ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుడు కాదు, నీ బ్యాంకుని బ్యాలెన్స్ చేసుడు ప్రయత్నం చేయి. ఎప్పుడైతే నువ్వు బ్యాంకుని బ్యాలెన్స్ చేస్తావో నీ ఫ్యామిలీ కూడా ఆటోమేటిక్గా బ్యాలెన్స్ అయిపోతుంది.
ఏం మాట్లాడుతున్నావు సీను? అప్పుడు చిన్న పిల్లలు మనం, అది తెలిసి తెలియని వయసు. ఇప్పుడు మనం పెద్దవాళ్ళం అయినాం, జాబ్ లేని మనం ఎట్లుంటాం చెప్పు ఒకసారి. జాబ్ లేని తిండినే పోతాయి మనకి. నువ్వు ఫ్యూన్ అయినా నేను నిన్నే చేసుకుంటా.
నిజమా?
నిజం.
మాట ఇవ్వు.
సీనా, ఓ సీనా, ఆగదా, ఏం చేస్తున్నావా? ఇది ఎక్కడ పాపం రా, ఆగదా సీనాబాయ్. ఉందా సీనా, ఏం సంగతి?
అంత బాగా, అంత బాగానారా?
అంత బాగానేదా, మంచిగా ఉన్నావా?
అంత మంచిగానే ఉన్నా, అంత మంచిదే.
ఏమైందా, ఫోన్ లేదు, ఏం లేదు, మెసేజ్ లేవు.
ఏ నిన్న కారు తీసుకున్నారా, అందుకే ఫోన్ చేసిన ఇప్పుడు.
అంటే ఇప్పుడు కొన్నాక చేస్తున్నావా నాకు నువ్వు ఫోన్?
ఏ లేదు, నిన్న తీసుకున్నా, అమ్మకి ఇట్లా వచ్చారు, ఇక్కడ ఉన్నారు. అందుకే ఫోన్ చేసిన.
కొనడానికి పోయినప్పుడు చెప్పలే, ఎప్పుడు చెప్పలే, సంపాదన మీద పడ్డావుదా, గట్లే ఉంటది.
ఏ అదేం లేదురా, నిన్న అట్లేం లేదు కానీ పోందా, అమ్మకి ఇట్లా నిన్నే ఉంది, కరకరకు ఉందా.
మర్చిపోయినావు కదా నన్ను ఇక నువ్వు.
ఏ నిన్ను మర్చిపోతున్నారా, నువ్వు భలే ఉన్నా. నిన్న నువ్వు లేదు, నేను లేను, నిన్న ఎట్లా మర్చిపోతా చెప్పు. దా పోందా.
వానికి జాబ్ వస్తుందని అనుకోలే.
బట్టలు కొత్త కాదు, ఇంకెందుకు జోరున్నావుగా.
అశోకు,
నువ్వు కూడా ఏంది నువ్వు కూడా అలసలు ఉన్నావు.
ఉండుడేగా, తప్పదు కదా.
ఏ కొడుకునైతే మస్తు చేసినావు.
నేను అన్నయ్య, నేను మనసులో ఏం మనసులో పెట్టుకోకురా, నా కొడుకుని ఒక ప్రయోజనం చేసినావు.
బా నీ నువ్వే ఊకోయే, నీకు గవర్నమెంట్ పట్టించుకోను కానీ గట్లెందుకు అనుకుంటావే? ఇదంతా మన ఫ్యామిలీ. ఈడెవడు నా సోపతి గాడు.
అట్లెందుకంటావు అశోక్, వాడు ఇలా ఈ స్థాయిలో ఉన్నాడంటే దానికి కారణం నువ్వే. ఈయన కూడా నిన్ను ఎన్నో మాటలు అన్నాడు, అనరాని మాటలు అన్నాడు. అయినా నువ్వు అవన్నీ ఏం మనసులో పెట్టుకోకుండా వాడిని అలా ఈ స్థాయిలో ఉంచినావు. మేము ఇలా కారు ఇంత ఆస్తి ఇదంతా సంపాదించడానికి కారణం నువ్వే అశోక్. నీ రుణం ఈ జన్మలో మర్చిపోం. నువ్వు చిన్నోనివైనా నీకు చేతులు ఎత్తి మొక్కుతా.
అమ్మా నువ్వు ఇట్లా చేతులెత్తి మొక్కద్దు, నువ్వు నా తల్లి లాంటి దానివి. ఈ లెవెల్ మా బాపు లెక్క, ఆడు నా జానాడు, మీదంతా నా ఫ్యామిలీ తెలుసా? అందుకోసమే చేసిన ఇవన్నీ. ఎందుకోసం చేసిన నేను?
ఏమని ఎత్తుకుంటారు పారే, కారకరే కార్యక్రమం పారే.
అరే సీను, మన ఇంటికాడ కవితక్క ఏమన్నదిరా, అలా తమ్మునికి జాబ్ వస్తే ఒక్కొక్క లడ్డు వంచి ఎంత ముచ్చట చెప్పింది.
అవును.
దానికి ఇప్పుడు ఒక్కొక్కటి కాదు, నాలుగు నాలుగు లడ్లు వంచి దాని సంగతి చెప్దాం పారి.
ఓకే పా.
చూశారు కదా, మొత్తానికి మన గుర్రం కళ్ళకు కట్టిన గంతలు ఎలా విప్పేశాడో తనకు పూర్తిగా అర్థమైపోయింది. జీవితంలో గెలవడానికి గవర్నమెంట్ జాబ్ ఒకటే కాదు, ఇంకా ఎన్నో మార్గాలు ఉన్నాయని, అలాగే ఈ ప్రపంచంలో ఇలాంటి రేస్లో ఎంతోమంది యువత తమ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ ఈ వీడియో ఒక కనువిప్పు కావాలని కోరుకుంటున్నాను. జై హింద్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నవ్య యాదవ్. ఈ రోజు మా nmp creation లో మంచి కథతో మీ ముందుకు వచ్చాము. ఆ కథ మీకు నచ్చినట్టయితే మా వీడియోస్ ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
కింద బెల్ ఐకాన్ గట్టి కొట్టండి.
Please subscribe
NMP creations.